భారత్లో అత్యంత సంపన్నుడు, కుబేరుడు, రిలయన్స్ ఇండస్ట్రీస్ బాస్ ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani Radhika Merchant pre wedding వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. మార్చి 1, 3 మధ్య 3 రోజుల పాటు అట్టహాసంగా జరిగాయి. గుజరాత్లోని జామ్నగర్ వేదికగా విభిన్న కార్యక్రమాలు నిర్వహించారు. పెళ్ళంటే 10 కాలాల పాటు గుర్తుండేలా ఘనంగా జరిపించాలనేలా ముఖేష్ అంబానీ ఈ ప్రీ వెడ్డింగ్ వేడుకల కోసం ఘనంగా ఏర్పాట్లు చేశారు. ముఖేష్ అంబానీకి ఇద్దరు కుమారులు, కుమార్తె. ఇప్పటికే పెద్ద కుమారుడికి వివాహం చేశారు. కుమార్తెకు కూడా వివాహం చేశారు. ఇక తన చిన్న కుమారుడి వివాహాన్ని ఘనంగా అట్టహాసంగా చేయాలని ప్రపంచంలో ఉన్న శ్రీమంతులందరినీ కూడా పిలిచారు ఆయన. ప్రపంచం నలుమూలల నుంచి అతిరథ మహారథులందరూ తరలి వచ్చారు. వారి కోసం సుమారు 2500 రకాల వంటకాలతో భోజనాలు వడ్డించారు. Microsoft co founder Bill Gates, Meta chief Mark Zuckerberg, Ivanka Trump సహా దిగ్గజ క్రికెటర్లు సచిన్, మహేందర్ సింగ్ ధోని, బాలీవుడ్ హీరోలు, హీరోయిన్లు, నిర్మాతలు, దర్శకులు ఎందరో వచ్చారు. ఇక షారూఖ్ ఖాన్, సల్మాన్, అమీర్ కూడా హాజరయ్యారు. ఇతర అతిథుల్లా అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలకు ఒక సాధారణ వ్యక్తిలా హాజరయ్యారు ముఖేష్ అంబానీ సొంత తమ్ముడు అనిల్ ధీరుభాయ్ అంబానీ. ఈ వీడియోలు చూసి చాలామంది బాధపడ్డారు. అనిల్ అంబానీ తన భార్య టీనా అంబానీ, వారి ఇద్దరు కుమారులు జై అన్మోల్, జై అంశులతో కలిసి అనామకుళ్లా ఎంట్రీ ఇచ్చారు. అక్కడ ఆయన పరిస్థితి చూసి నెటిజన్లు అక్కడ వారు కూడా ఆశ్చర్యపోయారు. అనిల్ అంబానీ వేసుకున్న డ్రెస్ కూడా చాలా సాధారణంగానే ఉంది. వారి కుటుంబం అంతా వారి వారి బ్యాగులు వాళ్లే మోసుకుంటూ కనిపించారు. ఈ వీడియో నెట్టింటా చక్కర్లు కొడుతోంది. అక్కడ వారిని ఫోటోలు తీసేందుకు కూడా ఫోటోగ్రాఫర్లు పెద్దగా ఆసక్తి చూపించలేదు. అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ మధ్య గతంలో వివాదాలు ఉండేవి. ఆస్తి చెరి సమానంగా పంచుకున్నారు. అనిల్ అంబానీ సంపద మాత్రం కరిగిపోయింది 10 సంవత్సరాల్లో. ఒకప్పుడు ఆయన ప్రపంచ కుబేరుల జాబితాలో 6వ స్థానంలో ఉండేవారు. వ్యాపారం కూడా అద్భుతంగా సాగింది. 2020 ఫిబ్రవరిలో మాత్రం యూకే కోర్టు ఎదుట తన సంపద సున్నా అని దివాలా తీసినట్టు ప్రకటించారు. ఒకప్పుడు వేల కోట్ల ఆస్తులు ఉండగా ఇప్పుడు వందల కోట్లకు దిగిపోయారు ఆయన. అప్పుల్లో కూరుకుపోవడంతో అనూహ్య రీతిలో కిందకు పడిపోయారు. 2023 ఫిబ్రవరి సమయానికి సుమారు ఆయన ఆస్తి 250 కోట్లు. ఆస్తి పంపకాల తర్వాత ముఖేష్ అంబానీకి ఆయిల్, గ్యాస్ బిజినెస్ వచ్చాయి. అనిల్ అంబానీకి ఆయన కోరుకున్నటువంటి మంచి భవిష్యత్తు వృద్ధి అంచనాలు ఉన్న టెలికమ్యూనికేషన్ వచ్చింది. అలాగే పవర్ బిజినెస్, ఎనర్జీ బిజినెస్ కూడా ఆయనకే దక్కాయి. అయినా అనిల్ అంబానీ వాటిని నిలబెట్టుకోలేకపోయారు. ప్రస్తుతం Anil Ambani Reliance group managing director and చైర్మన్గా కొనసాగుతూ ఉన్నారు. సో అన్నదమ్ములిద్దరూ ఒకే విధంగా వ్యాపారాలు సరిసమానంగా పంచుకున్నా చివరికి 10 సంవత్సరాల్లోపు ఇద్దరిలో ఎంత తేడా కనిపిస్తుందంటూ బిజినెస్ టైకూన్స్ వర్గాల్లో కూడా చర్చ సాగుతోంది.